Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లా ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మన్నెం సతీష్, జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో నరసింహస్వామి కొండపై నవంబర్ రెండవ తారీఖున దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేపట్టుతున్నాము. ఈ కార్యక్రమాన్ని మేము గత మూడు సంవత్సరాలుగా అనవరతంగా కొనసాగిస్తున్నాము. రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించనున్నాం. ఈ సందర్భంగా ముఖ్యాతిథులుగా భాగస్వామ్యం వహించనున్నవారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యులు, బీద రవీంద్రారెడ్డి శాసనసభ్యులు, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కోవూరు శాసనసభ్యులు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొంటారని తెలిపారు. మరి ఈ కార్యక్రమంలో కొండా మాధవయ్య, రవీంద్రబాబు, ఆసం సురేష్, కన్నా శ్రీనివాసులు, మర్ర ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. రెండో తారీఖు ఆదివారం రోజు నవంబర్ నెలలో వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత నరసింహకొండలో కార్తీక వనభోజన మహోత్సవాన్ని నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులందరూ కూడా ఒక వనభోజన కార్యక్రమం నిర్వహించుకునేదానికి అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మన జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులైనటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి దేవాంగ ఆత్మీయులందరినీ కూడా తరలి రావాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. గత మూడు సంవత్సరాలుగా మా కార్యవర్గం దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించి ఆత్మీయులకి ఎన్నో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ఒకసారి పునశ్చరణ చేసుకుని భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జరిపి వారిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అన్ని రంగాలలో అనే విధంగా ఆ రోజు అక్కడ ఆలోచన జరిపి ఒక నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ నూతన కార్యవర్గం ఇప్పటికే ఏర్పాటు అయి ఉంది. దానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఆ రోజు జరుపుకుంటున్నాం. మధ్యాహ్నం వనభోజన కార్యక్రమం ఉంటుంది. అయిపోయిన తర్వాత మహిళలకు పిల్లలకు ఆటల పోటీలు ఉంటాయి. సాయంత్రం బహుమతుల ప్రధానోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమం అంతటితోటే ముగిస్తుంది. ధన్యవాదాలు. Thank you.
Devanga సంక్షేమ సంఘం చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడిని. ముందుగా మన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా నవంబర్ రెండవ తారీఖు ఆదివారం శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కొండపై దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి కూడా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక దేవాంగ సోదరులు, సోదరీమణులు, అనేక గ్రామాలు ఉన్నటువంటి సామాజిక వర్గం, దేవాంగ సామాజిక వర్గం అంతా కూడా ఈ కార్యక్రమానికి ఆదివారం రెండో తారీఖు ఖచ్చితంగా అందరూ వచ్చి దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధానంగా కోరుతా ఉంది. అయితే ఈ వనభోజనాలే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు ఇస్తూ ఉన్నారు దేవాంగులు. అదేవిధంగా విద్యార్థులకి పురస్కారాలు, అదేవిధంగా అనేక మంది ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి దేవాంగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఏదైనా ఆర్థిక సహాయాలు కూడా ఈ సంఘం ద్వారా ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మామూలుగా ఎవరైనా గానా పేదలు దేవాంగులు ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబానికి కనీసం ఎత్తుబడి ఖర్చులు కూడా లేకపోతే అది కూడా దేవాంగ సంక్షేమ సంఘం వారు వాళ్ళకి కూడా సహాయపడుతున్నారు. ఇవే కాదు, రకరకాలుగా వాళ్ళకి వృత్తిపరంగా కూడా కొన్ని అంశాల మీద కూడా పనిచేస్తూ ఉంది నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం. వాళ్ళ కోసంగానే ఈ సంఘం పనిచేస్తూ ఉంది. వాళ్ళ అభివృద్ధిని చెందాలనే ఉద్దేశంతో కూడా మేము ప్రభుత్వాలతో కూడా అనేక రకాల కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ సంఘం తరఫున. అందుకనేసి ఇది ఒక వనభోజనాలే కాకుండా కూడా వాళ్ళ ఆర్థిక సామాజిక పెరిగేదానికోసంగా కూడా ఈ సంఘం పనిచేస్తూ ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. అందుకని అందరూ కూడా ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా వచ్చి దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాము. అదేవిధంగా కొంతమంది మన రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నుంచి కూడా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, బీద రవిచంద్ర గారు ఎమ్మెల్సీ గారిని, జెడ్ శివప్రసాద్ గారు ఆయన చైర్మన్ గారిని, వీళ్ళందరూ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది ప్రముఖ రాజకీయ వ్యక్తుల్ని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సంఘ నాయకుల్ని అందరం కూడా ఈ కార్యక్రమానికి మేము పిలుచున్నాము. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. అందుకని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి అందరూ దేవాంగులు ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా పూర్తిగా వచ్చి సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రధానంగా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు కోరుతాము.